నా జీవితంలో మొట్టమొదటిసారి రాయలసీమకు వచ్చానంటే అది 35 సంవత్సరాల క్రితం ఫస్ట్ అడుగు పెట్టింది ప్రొద్దుటూరులోనే. అప్పటిదాకా సినిమాల్లో చూడటం, వినటమే తప్ప రాయలసీమ ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఒక ఫ్రెండ్ పెళ్ళుంటే ప్రొద్దుటూరుకు వచ్చాను. వచ్చిన తర్వాత ఒక 3 రోజులు ఇక్కడ ఉన్నాం. ఆ తర్వాత ఇక్కడ వాతావరణం, ఇక్కడ మనుషుల ప్రేమ. సో ఇక్కడ ఉదయాన్నే నా ఫ్రెండ్ చెప్పాడు, రాగి సంగటి దొరుకుతుంది, మంచి కర్రీ దొరుకుతుంది, నువ్వు తింటావంటే అప్పటిదాకా చెన్నైలో సాంబార్ తిని తిని అరే నాయన తీసుకెళ్ళరా నాయన ఇమ్మీడియట్గా పెట్టించు అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇక కంటిన్యూగా తర్వాత తెలిసింది నాకు చాలామంది మా నాన్నగారి ద్వారా అవ్వచ్చు, మా అమ్మగారి ద్వారా అవ్వచ్చు, చాలామంది చుట్టాలు కర్నూలులో, కడపలో, అలాగే రాయచోటిలో కూడా చాలామంది చుట్టాలు ఉన్నారని మా ఫాదర్ కానీ మా మదర్ కానీ చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఎందుకు అది ఈ టూర్ అండ్ ట్రావెల్స్ గురించి వచ్చాడు అనే ఒక చిన్న మీ అందరికీ ఉండొచ్చు. కానీ తను నా ఇంటికి వచ్చాడు. వచ్చి ఒక మాట చెప్పాడు, అన్న చాలామంది పేదోళ్ళు మోసపోతున్నారు, మేము చెప్తే అంత రీచ్ ఉండదు, కానీ వాళ్ళ కళ్ళల్లో వెళ్ళేవాళ్ళు కళ్ళల్లో ఆనందం చూడాలి తప్ప బాధ చూడకూడదు. మీలాంటి వాళ్ళు పెద్ద మనసు ఉన్నవాళ్ళు, మీరు ఎన్నోసార్లు ఉమ్రా చేస్తున్నారు, మీలాంటి వాళ్ళు చెప్తే బాగుంటుంది అనగానే తప్పకుండా వస్తాను బ్రదర్ అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చాను అంటే అరకు వ్యాలీ నుంచి వచ్చాను. ఎక్కడ అరకు వ్యాలీ, ఎక్కడ ప్రొద్దుటూరు. తెల్లారుజామున 3 గంటలకి డ్రైవర్ వచ్చి లేపి, ఎందుకంటే భయంకరమైన మిస్ట్ ఉంటుంది, ఫాగ్ ఉంటుంది, ఆ ఫాగ్లో నుంచి కిందకి రావాలి విశాఖపట్నం, అక్కడి నుంచి డైరెక్ట్గా airport, Visakhapatnam to Hyderabad, Hyderabad to Kadapa, Kadapa to Proddatur. ఈ రోజున ఈ విషయం చెప్పడానికి రావడం జరిగింది. ఎందుకంటే తనకి నేను మాట ఇచ్చా, ఎట్టి పరిస్థితుల్లో నేను వస్తున్నాను, don't worry. నాకు వేరే షూటింగ్ ఉన్నా కూడా ఏదైనా బ్యాలెన్స్ ఉంటే అది హైదరాబాద్లో చేసుకుంటాను. ఆల్రెడీ డైరెక్టర్ గారికి చెప్పున్నాను, నువ్వేం టెన్షన్ పడకు అబ్బాయి, నేను వస్తున్నాను.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 99లో నేను 94లో యమలీల దొర హీరో అయ్యాను. 94లో జనవరిలో నాకు మ్యారేజ్ జరిగింది. ఫిబ్రవరిలో యమలీల ఓపెనింగ్ అయింది. ఏప్రిల్ 28వ తారీఖున యమలీల సినిమా రిలీజ్ అయింది. దాదాపు ఇప్పటికీ 31 సంవత్సరాలు అయింది నేను హీరో అయ్యి. ఆ టైంలో లోపల నాకేముండేదంటే నా తల్లిదండ్రుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారి మక్కాకి పంపించాలని కోరిక ఉండేది నాకు. మా నాన్నగారు ప్రతిరోజున, మా నాన్నగారు టైలర్, దర్జీ. ఆయన మనిషిని చూస్తే జనరల్గా ఆది తీసుకుంటారు. మా షర్టు ఆది కానీ ప్యాంట్ ఆది కానీ, మనిషిని చూస్తే ప్యాంట్ షర్ట్ కుట్టే అంత గొప్ప టైలర్ మా ఫాదర్. ఆ తర్వాత ఆయన అనుకున్నాడంట, నన్ను కూడా చాలా పెద్ద టైలర్ చేయాలనుకున్నాడు ఆయన. కానీ లోపల మనకి ఒకటి ఉంది బాడీలో. చిన్నప్పుడు మా నాన్నగారు డబ్బులు ఇస్తే ఎన్టీ రామారావు గారి సినిమాలు ఎక్కువ చూసేవాడిని, ఆయన అభిమాని. అట్టాగా నాలో ఒక కోరిక పుట్టింది. రాజబాబు గారు, కమెడియన్ రాజబాబు గారు నా ఇన్స్పిరేషన్. ఆయన్ని స్క్రీన్ మీద చూసి నేను కూడా ఏదో ఒక రోజు ఇలా కమెడియన్ అవ్వాలి అనుకొని 4-5 సినిమాలు యాక్ట్ చేసిన తర్వాత మా నాన్నగారు నాతో పాటు చెన్నైకి వచ్చేవారు. ఆ తర్వాత ఇక్కడే వదిలి ఒక డబ్బు చెప్పి వెళ్ళేవారు. ఆ తర్వాత సీతాకోకచిలుక బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఈ సీమకే చెందిన ఆయన అప్పుడు సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి చేతుల మీదుగా బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ అవార్డు 1980లో సీతాకోకచిలుక అవార్డు తీసుకోవటం, ఆ తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్గా ఒక 100 సినిమాలు చేయటం, ఆ తర్వాత ఒక చైల్డ్ ఆర్టిస్ట్కి ఒక గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో ఇక ఏదైనా ఇక జీవితం ఇక్కడే గడపాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళకూడదని అలాగే పస్తులతోటి 6 సంవత్సరాలు ఒంటిపూటతో భోజనం చేసి అదే చెన్నైలో ఉన్నాను. భగవంతుడు నా మీద ఒక కన్ను వేసి వీడు చాలా కష్టపడ్డాడు, నేను ఎలాగైనా సరే పైకి తీసుకురావాలని కమెడియన్గా, హీరోగా దాదాపు 1260 సినిమాలు యాక్ట్ చేశానంటే అది నా తల్లిదండ్రుల ఆశీర్వాదం, నేను నమ్మే అల్లా అవ్వచ్చు. అలాగే ఆ తర్వాత నేను కూడా ఉమ్రా చేయాలని ఎంతో కోరిక ఉండేది. తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ, నేపాలీ భాషల్లో కూడా నేను సినిమాలు యాక్ట్ చేయడం జరిగింది.